Hello friends, welcome to S S C. It's only for D S C. ఈరోజు మనం సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి ఎనిమిదవ చాప్టర్, అధ్యాయం ఎనిమిది, రెండవ భాగము వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకము, దీని గురించి డిస్కస్ చేద్దాం. గత పాఠంలో ఆల్రెడీ మనం ఏమేమి డిస్కస్ చేసినాం అనే విషయాలు మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేస్తున్నారు చూడండి, ఇక్కడ ఇచ్చాడు. గత పాఠంలో వివిధ ఉత్పత్తులను గ్రామాల్లో, పట్టణాల్లో వినియోగదారుల దగ్గర చిన్న వర్తకులు ఎలా తీసుకువస్తారో చూశాం. సో చిల్లర వర్తకంలో కొన్ని అంశాలను చూశాం. ఈ పాఠ్య భాగంలో టోకు వర్తకంలో వరి అమ్మడానికి సంబంధించినటువంటి కొన్ని అంశాల గురించి తెలుసుకుందాం. అంటే ఇక్కడ ఏం తెలుసుకుందాం అంటున్నాడు? యా, టోకు వర్తకంలో అంటే వరి ధాన్యం రైతుల నుంచి పెద్ద మొత్తంలో, ఇక్కడ చూడండి, ఈ, ఈ పాఠ్య భాగంలో టోకు వర్తకంలో వరి అమ్మకానికి సంబంధించినటువంటి కొన్ని అంశాలు. ఓకేనా? వరి ధాన్యం రైతుల నుంచి పెద్ద మొత్తంలో బియ్యపు మరల యజమానులు, పెద్ద వర్తకులు కొనుగోలు చేస్తారు. ఇది ఎలా జరుగుతుందో చూద్దామని అంటున్నాడు ఇక్కడ. ఇక్కడ ఫస్ట్ చూస్తే వ్యవసాయ మార్కెట్ యార్డ్ అంటే వ్యవసాయ మార్కెట్ యార్డ్ అనేది గవర్నమెంట్ నిర్వహించేటటువంటి సంస్థ. మీరు చూడొచ్చు, రైతు బజారు మాదిరిగానే ప్రభుత్వం నిర్వహించే వ్యవసాయ మార్కెట్ యార్డ్లో కూడా రైతులు తమ వరి ధాన్యాన్ని అమ్మి వెంటనే డబ్బును పొందుతారు. చంద్రశేఖర్ అనే రైతు నల్లగొండ నివాసి. ఈ సంవత్సరం ఆయనకు పంట బాగా పండి అరవై క్వింటాల వరి ధాన్యం ఉత్పత్తి అయింది. అతడు వడ్ల బస్తాలను ట్రాక్టర్లో నింపుకొని నల్లగొండ వ్యవసాయ మార్కెట్ యార్డ్ అంటే ఏఎంవై అంటే ఇక్కడ అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ అని అర్థం అండి. ఈ అబ్రివేషన్ కూడా very very important, agriculture market yard. అతని వరి ధాన్యం నింపుకొని వేలం అమ్మకం వరుసలో వేశాడు. ఉదయం పది గంటలకు వ్యవసాయ మార్కెట్ కమిటీ సభ్యులు వచ్చి రైతులు రైతుల ధాన్యపు బస్తాలపైన రైతుల పేర్లు, ధాన్యపు పరిమాణాన్ని తెలిపే చీటీలను ఉంచారు. ఉదయం పదకొండు గంటలకు టోకు వర్తకులు అంటే ఇక్కడ టోకు వర్తకులు అంటే హోల్సేల్ డీలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. ఈ టోకు వర్తకులు బియ్యపు మరల యజమానులు. టోకు వర్తకులు బియ్యపు మర మరల యజమానులు అంటే ఇక్కడ మనము వాళ్ళను రైస్ మిల్ యజమానులు అనుకోవచ్చు. వచ్చి వడ్ల నాణ్యతను పరిశీలించారు. అప్పుడు కమిటీ సభ్యులు మొదటి రైతు వరికుప్ప వద్ద పంట పాట ప్రారంభించాడు. పాట ప్రారంభించడము అంటే ఇక్కడ వేలం వేయడము అంటే కొంత దా ఏదైతే వస్తువులు తెచ్చారో ఆ వస్తువు పైన వేలం వేసుకు ఎవరు ఎక్కువ పాడితే వాళ్ళకి ఆ వస్తువులు అమ్మ ఇచ్చేసి వెళ్ళిపోతారు అన్నట్టు అక్కడ. సో వరికి ప్రభుత్వం ప్రకటించినటువంటి కనీస మద్దతు ధర, ఇది మ్యాక్సిమం సెల్లింగ్ ప్రైజ్, ఎంఎస్పి అంటే మ్యాక్సిమం సెల్లింగ్ ప్రైజ్, ప్రభుత్వ మద్దతు ధర. ఇది క్వింటాలకి నువ్వు వెయ్యి ఎనభై రూపాయలు. కమిటీ సభ్యులు ఆ ధర నుంచి పాట ప్రారంభించారు. అంటే ఈ కనీస కనీస మద్దతు ధర ఏదైతే మద్దతు ధర ఏదైతే ఉందో వెయ్యి ఎనభై రూపాయలు, అక్కడ నుంచి పాట ప్రారంభించి ఎవరు ఎక్కువ అంటే ఈ టోకు వర్తకులు కానీ బియ్యపు మరల యజమానులు కానీ ఎవరు ఎక్కువ వాడుకుంటే వాళ్ళ యొక్క పంటను ఇచ్చేసేటటువంటి అవకాశం ఉంది ఇక్కడ. ఓకే.
కనీస మద్దతు ధర. కనీస మద్దతు ధర అంటే ఇక్కడ ప్రభుత్వం ప్రతి సంవత్సరం వరి, గోధుమ, వేరుశనగ మొదలైనటువంటి పంటలకు కనీస మద్దతు ధర కనీస మద్దతు ధరను ప్రకటిస్తుంది. ఒకవేళ వర్తకులు ఎవరు ఆ ధరకు కొనుగోలు చేయడానికి సిద్ధంగా లేనప్పుడు ప్రభుత్వ సంస్థలు, ఆహార భారత ఆహార సంస్థ అంటే F C I, Food Corporation of India వంటి సంస్థలు ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధరకు రైతుల దగ్గర నుంచి ధాన్యాన్ని కొనుగోలు చేస్తాయి. రైతుల పెట్టుబడులను దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి నష్టం కలగకుండా మద్దతు ధరలను ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఇక్కడ చూడండి, ఒకవేళ వర్తకులు ఎవరు ఆ ధాన్యాన్ని కొనుగోలు చేయనప్పుడు ఆ భారత ఆహార సంస్థ కానీ లేదంటే బా ఎస్ ప్రభుత్వ సంస్థలు, ఇంకేమైనా ప్రభుత్వ సంస్థలు రైతుల దగ్గర నుంచి ఆ వరి ధాన్యాన్ని కొనుగోలు చేస్తాయి. రైట్ రైతులకు నష్టం కలగకుండా, రైతుల పెట్టుబడులను దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి నష్టం కలగకుండా మద్దతు ధరలను ప్రభుత్వం నిర్ణయిస్తుంది. కనీసపు మద్దతు ధర కంటే ఎక్కువ ధరకు వర్తకులు కొనుగోలు చేస్తే కొనుగోలు చేస్తే అమ్మే స్వేచ్ఛ రైతుకు ఉంటుంది. ఒకవేళ కనీస మద్దతు ధర కంటే ఇంకెవరైనా ఎక్కువ రేటుకి ఇచ్చి బియ్యాన్ని కొంటాము అంటే వాళ్ళకు కూడా ఇచ్చేటటువంటి హక్కు ఎట్లాగే రైతుకు ఉంటుంది. వేలంపాట సమయంలో కొనుగోలుదారులు వరి ధాన్యాన్ని ఏ ధరకు కొన కొనడానికి సిద్ధంగా ఉన్నారో తెలుపుతుంటారు. వర్తకులు తమ భర మన తమ ధర పలికిన తర్వాత వ్యవసాయ మార్కెట్ యార్డ్ కమిటీ సభ్యులు ఒకటోసారి, రెండవసారి, మూడవసారి అని మూడు సార్లు పలుకుతారు. మూడు అని పలకక ముందు ఎవరైనా ధరను పెంచవచ్చు. మూడు అని పలికితే ఆ రాశి ఆ రాశికి వేలం పాట ముగిసినట్లు. చివరగా పలికిన ధర ఆ రైతుకు లభిస్తుంది. పాట ముగిసిన తర్వాత మళ్ళీ పాడే అవకాశం ఉండదు. ఇతర రాశుల్లో కూడా ఇలాగే కొనసాగుతుంది. ఈ విధంగా మా మార్కెట్ యార్డ్లో అంటే వ్యవసాయ మార్కెట్ యార్డ్లో జరిగేటటువంటి తంతు ఇదంతా. సో ఇక్కడ చూస్తే చాలామంది వర్తకులు, బియ్యం మరల ప్రతినిధులు చంద్రశేఖర్ వరి రాశి చుట్టూ గుమిగూడారు. అతని వడ్లు బాగా ఎండాయి. వాటిలో కొద్దిగా తాలు ఉంది. తాలు అంటే మనం చిట్టి చిట్టు అంటాం కదా, దాన్ని తాలు ఉంది. పాట ప్రారంభమైంది. ప్రారంభమైన తర్వాత వర్తకులు, బియ్యం మరల ప్రతినిధులు వడ్ల నాణ్యతను బట్టి రేటు పెంచుతారు. ఆ రోజు చంద్రశేఖర్ చంద్రశేఖర్ క్వింటాలకు పదకొండు వందల యాభై రూపాయలు పెద్ద రైస్ మిల్లు ఏజెంట్ ద్వారా పొందాడు. చాలామంది ఇతర రైతులు వరి ధాన్యానికి క్వింటాలకు పదకొండు వందల రూపాయలు పొందారు. వ్యవసాయ మార్కెట్ కమిటీ సభ్యులు వరి రాశులకు వివిధ వర్తకులు పాడిన పాటలు నమోదు చేసుకున్నారు. తిరిగి కార్యాలయానికి వెళ్ళి పాట పాడిన వ్యక్తుల పేర్లు, చీటీ నంబర్లు నమోదు చేసుకుని అత్యధిక ధర పలికినటువంటి వర్తకుని పేరు, పాడిన ధర చంద్రశేఖర్కు తెలియజేశారు. అతడు ఆ ధరకు అమ్మడానికి అంగీకరించాడు. కమిటీ సభ్యులు క్వింటాలు ధరను మొత్తం రూపాయలను నమోదు చేసి చీటీని ఆయనకు ఇచ్చారు. ఒకవేళ ఆ ధరకు అమ్మడానికి అతడు అంగీకరించకపోతే అతడు మరుసటి రోజు లేక ఒక వారం వరకు వేచి ఉండవచ్చు. వ్యవసాయ మార్కెట్ యార్డ్లో కొనుగోలు చేసినందుకు గాను వర్తకులు కొంత రుసుం చెల్లించాలి. ఇక చూడండి, వ్యవసాయ మార్కెట్లో ఎవరైనా కొనుగోలు చేస్తే కొనుగోలు చేసినటువంటి వ్యక్తి ఈ వర్తకులు ఎవరైతే ఉన్నారో కొంత రుసుం ఆ మార్కెట్ యార్డ్కి చెల్లించాల్సి ఉంటుంది. ధాన్యం కొనుగోలు చేసినప్పుడు ఆ మొత్తానికి నూటికి ఒక రూపాయి చొప్పున కమిటీ కమిషన్గా చెల్లించవలసి ఉంటుంది. ఎంత? వంద రూపాయలకి ఒక రూపాయి చొప్పున ఒక రూపాయి చొప్పున కమిటీకి కమిషన్గా చెల్లించవలసి ఉంటుంది. రైతులు మాత్రం ఏమీ చెల్లించాల్సిన పని లేదు. ఇక్కడ ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళు మాత్రమే చెల్లించాల్సి ఉంటుందని.
కానీ నిజానికి రైతులు కూలీ ఖర్చు, దింపుడు ఛార్జీలు, పరిశుభ్రత నిర్వహణకు ప్రతి వంద రూపాయలకు మూడు రూపాయల యాభై పైసలు చొప్పున చెల్లిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ నిజానికి కమిషన్ ఏం చెల్లించాల్సిన పని లేదు, కానీ కూలీ ఖర్చు కూలీ ఖర్చు కానీ దింపుడు, ఆ సంచులు దింపడానికి లేదా ఎత్తడానికి, అది పరిశుభ్రత నిర్వహణకు ఇవన్నిటి కూడా వందకు మూడున్నర రూపాయల చొప్పున చెల్లిస్తున్నారట. ఈ మొత్తాన్ని రైతులకు డబ్బు చెల్లించే వర్తకుల మినా నుంచి మినహాయించుకొని వ్యవసాయ మార్కెట్ కమిటీకి చెల్లిస్తారు. ఇది కాన్సెప్ట్. ఎస్, వ్యవసాయ మార్కెట్లో రైతులు అమ్మదలిచినప్పుడు రవాణా ఖర్చులు, ఇతర ఖర్చుల రూపంలో క్వింటాలకు పది రూపాయలు అవుతున్నాయి. ఇది తమ గ్రామంలో అమ్మేదానికి అయ్యే ఖర్చు కంటే ఎక్కువ. గ్రామంలో అమ్మితే అక్కడికే వచ్చి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో గ్రామంలో మన పంట దగ్గరికే వచ్చి ఎంతో కొంతకు అంటే I mean మద్దతు ధర కంటే కూడా కొద్దిగా ఎక్కువ చేసి కొనుక్కొని తీసుకెళ్తాడు. అక్కడ ఏం అంటే మనకు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఏముండదు. కానీ ఇక్కడికి వచ్చేసరికి మనము వ్యవసాయ మార్కెట్ కమిటీ మనమే తీసుకెళ్ళాలి. దగ్గరలో ఉంటే తీసుకెళ్తాం, ఓకే, దూరంలో ఉంటే ఖర్చు ఎక్కువైపోతుంది. ఇవన్నీ కూడా రైతు భరించాల్సి ఉంటుందని చెప్తున్నాడు ఇక్కడ. బియ్యం మర ప్రతినిధి చంద్రశేఖర్ దగ్గరకు వచ్చి చీటీలో ఉన్న దాన్ని బట్టి వ్యవసాయ మార్కెట్ యార్డ్ కమిటీ ఛార్జీలను మినహాయించి మిగతా మొత్తం చెల్లించాడు. అంటే ఎస్, రైట్. ఇక్కడ మనకు చంద్రశేఖర్ అది ఇచ్చిన మొత్తాన్ని లెక్క వేసి చెప్పగలరా అంటున్నాడు. క్వింటాలకు పదకొండు వందల యాభై రూపాయలు చొప్పున అంటే మొత్తం వడ్లు ఎన్ని క్వింటాలు అది ఇక్కడ రాయొచ్చు. మొత్తం ఎన్ని క్వింటాలు అయింది? యా యాభై క్వింటాలు అనుకుంటా. యాభై క్వింటాలు ఇక్కడ వేసేసి మద్దతు ధర పదకొండు వందల క్వింటాల ధర ఎంత ఉంది? పదకొండు వందల యాభై రూపాయలు. ఆ మొత్తం ఎంత ఉంది? ప్లస్ ఇక్కడ మూడు రూపాయల యాభై పైసలు అనేది ఖర్చులకు వెళ్ళిపోతుంది. ఇక్కడ చంద్రశేఖర్ చెల్లించాల్సిన మొత్తం ఎంత అవుతుంది? అక్కడ ఈ టోటల్ నుంచి ఈ మూడు రూపాయల యాభై పైసలు ఇంటూ ఆ యాభై క్వింటాలు రాసేస్తే మనకు కావాల్సినటువంటి అతనికి చంద్రశేఖర్ రావాల్సినటువంటి మొత్తం వస్తుంది ఇక్కడ. ఇది చంద్రశేఖర్ వంటి రైతులకు మిగులు ధాన్యం ఉండటం వలన వ్యవసాయ మార్కెట్ యార్డ్లో అమ్మడానికి ఇష్టపడతారు. గ్రామాల్లో మాదిరిగా ఇక్కడ ఛార్జీల చెల్లింపులో లేదా ధరల చెల్లింపులోనూ ఎటువంటి ఆలస్యము జరగదు. అమ్మకం పూర్తిగా బహిరంగ వేలంలో ఉంటుంది. కాబట్టి రైతుల నుంచి ధర పొందే అవకాశం ఉంటుంది. రైతులు మంచి ధరను పొందే అవకాశం ఉంటుంది. అవినీతి పరులైనటువంటి అధికారులు ఉన్న మార్కెట్లో వీళ్ళు వర్తకులతో చేతులు కలిపితే రైతులకు తక్కువ ధర వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇది అన్ని ప్రదేశాల్లో జరగదు. మన రాష్ట్రంలో సుమారు వంద వ్యవసాయ మార్కెట్ యార్డులు ఉన్నాయి. ఇక చూడండి, మన తెలంగాణ రాష్ట్రంలో మొత్తం వంద వ్యవసాయ మార్కెట్లు ఉన్నాయంట. ఒకటి బై నాలుగవ వంతు వ్యవసాయ మార్కెట్లు వ్యవసాయ ఉత్పత్తులను వీటిలో అమ్ముతారు. మిగిలిన మూడు బై నాలుగవ వంతు ఉత్పత్తుల అమ్మకంలో ఏమి జరుగుతుంది, వాటి గురించి ఎక్కడ అమ్ముతున్నారు, వాటిని ఎక్కడ అమ్ముతున్నారు అనే విషయాన్ని అడుగుతున్నాడు. ఇవి అక్కడికే ఎవరైతే దళారులు ఉన్నారో ఆ పంట వద్దకి వెళ్ళి కొంటున్నారు. కాబట్టి ఓన్లీ ఒకటి బై నాలుగవ వంతు మాత్రమే ఇక్కడికి వచ్చేసి ఎక్కడికి వ్యవసాయ మార్కెట్ కమిటీకి మన ఉత్పత్తులు అనేటివి వెళ్తున్నాయంట. ఇక్కడ ఆ రైతులు వ్యవసాయ మార్కెట్ యార్డుకి ఎందుకు రావడం లేదు, వాటి గురించి తెలుసుకుందాము అంటే ఒకవేళ ఒకవేళ వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్కువ కావచ్చు, ఇవన్నీ కూడా మనకు చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ మనము చెప్పొచ్చు ఇక్కడ. నెక్స్ట్ బియ్యం మర యజమానికి అంటే రైస్ మిల్లర్కు అమ్మకం. అది వరి కోత కాలం. వెంకటాపురం గ్రామం గ్రామం వాడైనటువంటి మల్లయ్య బియ్యం బియ్యం మర యజమాని అయినటువంటి చందులాల్ గారి గుమస్తా కోసం వేచి ఉన్నాడు. మల్లయ్య తన ఉన్న ఒక ఎకరా నీటిపారుదల భూమిలో పద్నాలుగు క్వింటళ్ల వడ్లను పండించాడు. అతని దగ్గర సరిపడే పెట్టుబడి లేకపోవడం వల్ల తక్కువ దిగుబడి వచ్చింది. సరైన ఎరువులను, పురుగు మందులను వాడలేకపోయాడు. శివ వ్యాపారి చందులాల్ పంపించిన గుమస్తా ట్రాక్టర్తో వచ్చి వడ్లలో తాలు, తేమ శాతం వంటివి పరిశీలించాడు. వడ్ల బస్తాలను ట్రాక్టర్లో నింపుకొని ఇతర రైతుల దగ్గర కొనుగోలు చేసి గుమస్తా వెళ్ళిపోయాడు. బియ్యంమరలో మల్లయ్య వడ్ల బస్తాలను తూకం వేశాడు. మొత్తం పద్నాలుగు క్వింటాళ్లు చేతి నిండా ధాన్యాన్ని తీసుకొని చందులాల్ గుమస్తా చూపించాడు. ధాన్యం ఎండిన పరిస్థితి, తాలును బట్టి చందులాల్ క్వింటాలకు వడ్ల ధర తొమ్మిది వందల యాభై రూపాయల ధరగా నిర్ణయించాడు. ఇది వ్యవసాయ మార్కెట్ యార్డులో ధర కంటే చాలా తక్కువ. వ్యవసాయ మార్కెట్ యార్డులో క్వింటాలకు పదకొండు వందల రూపాయలు ఉంది. మల్లయ్యకు తక్షణమే డబ్బు అవసరం ఉంది. తక్షణమే చెల్లించాలంటే చందులాల్కి వందకి ఒకటిన్నర రూపాయలు తక్కువ చెల్లిస్తాడు. క్వింటాలకు అంటే తొమ్మిది వందల యాభై కాబట్టి ఇది పద్నాలుగు వందల సారీ పద్నాలుగు పాయింట్ రెండు ఐదు రూపాయలు అవుతుందండి. పద్నాలుగు రూపాయలు ఇరవై ఐదు పైసలు. నల్లగొండలో ప్రతి రైస్ మిల్లరు, ప్రతి వర్తకుడు ఇదే విధానాన్ని అనుసరిస్తున్నాడు. ఇక్కడ చూడండి, అంటే వందకు రూపాయిన్నర చొప్పున తక్కువ చెల్లించేసి మొత్తానికి తొమ్మిది వందల యాభై రూపాయలు కాబట్టి పద్నాలుగు రూపాయల ఇరవై ఐదు పైసలని తగ్గించేసుకొని ఇచ్చేస్తారంట ఇక్కడ. ఇది మల్లయ్య వడ్లకు వచ్చే ఆదాయాన్ని లెక్కిద్దాం. పద్నాలుగు క్వింటాలు కాబట్టి పద్నాలుగు క్వింటాలకు ఇంటూ తొమ్మిది వందల యాభై చేస్తే ఎంత వస్తుందో రైస్ మిల్లర్ ద్వారా క్వింటాలకి ఇచ్చిండు. తొమ్మిది వందల యాభై ఇంటూ పద్నాలుగు చేస్తే పదమూడు వేల మూడు వందల రూపాయలు వచ్చింది. తక్షణమే చెల్లిస్తే మినహాయింపు. ఈ పద్నాలుగు రూపాయలు ఇరవై ఐదు పైసలు అనేది ఒకటి అంటే వందకు రూపాయిన్నర అనేది తక్షణమే వెంటనే డబ్బులు కావాలనుకుంటే వందకు రూపాయిన్నర తగ్గించేస్తే మొత్తం పదమూడు వేల మూడు వందల రూపాయలకి ఇక్కడ రెండు వందల రూపాయల వరకు ఆల్మోస్ట్ రెండు వందల రూపాయలకు తక్కువ వచ్చేస్తున్నది. ఆ రెండు వందలు తగ్గించేస్తే పదమూడు వేల ఒక వంద రూపాయలు ఉంది. ఒకవేళ పూర్తిగా కావాలనుకుంటే పదిహేను రోజుల వరకు వేచి ఉంటే తగ్గింపు ఉండదు అంట. ఇది నాలుగు నెలల క్రితం మల్లయ్య ఎరువులు, రసాయనిక మందులు కొనుగోలు చేయడానికి ఐదు వేల రూపాయలు చందులాల్ దగ్గర చందులాల్ దగ్గర నుంచి అప్పు తీసుకున్నాడు. చాలామంది రైతులు చందులాల్ నుంచి ఇదే నిబంధన ప్రకారం అప్పు తీసుకుంటున్నారు. అందుకే ఇతను నిర్ణయించిన ధరకే అతనికి అమ్మాల్సి వస్తుందంట. సరుకు అమ్మాలన్న ఒత్తిడి చే ఒత్తిడి రైతులపైన ఉంటుంది. మల్లయ్యకు చెల్లించే మొత్తంలో నుంచి చందులాల్ తాను ఇచ్చిన అప్పు వడ్డీ మినహాయించుకుంటాడు. మల్లయ్య చివరికి ఎంత పొందుతాడో తెలుసా? ఆ ఐదు వేల రూపాయలు నాలుగు నెలల వడ్డీకి నాలుగు వందల రూపాయలు, మొత్తం ఐదు వేల నాలుగు వందల రూపాయలు కట్ చేస్తే అతనికి వచ్చేది ఏడు వేల ఏడు వందల రూపాయలు. ఒక ఎకరం భూమికి సంవత్సరం మొత్తంలో పండించేస్తే ఈ ఏడు వేల ఏడు వందల రూపాయలు రైతుకు మనకు వస్తున్న విషయాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. తర్వాత చూస్తే మన రాష్ట్రంలో మల్లయ్య లాంటి రైతులు బియ్యం మర యజమానుల దగ్గర నుంచి, వడ్డీ వ్యాపారుల నుంచి, అధిక భూస్వాములు ధనిక భూస్వాముల దగ్గర నుంచి అప్పు తీసుకుంటున్నారు. పంట ఉత్పత్తి తర్వాత తక్కువ ధరలకు వారి వారికి అమ్మే విధంగా ఒత్తిడి చేస్తారు. తరచుగా తూకాల్లోనూ వరి ధాన్యం ధరల్లోనూ మోసాలు జరుగుతుంటాయి. రైస్ మిల్ యజమానులు రైతులకు అప్పు ఇవ్వడం వల్ల ఖచ్చితంగా ముడి సరుకును పొందడమే కాకుండా ధరను కూడా వారే నిర్ణయిస్తున్నారు. ఇది.
రైతు ఇక్కడ వ్యవసాయ మార్కెట్ యార్డ్లో మల్లయ్య వడ్లను అమ్మినట్లయితే ఎంత లాభం వచ్చేది అంటున్నాడు. మీరు చూడొచ్చు. మిల్లర్కు అమ్మడం వల్ల అతను ఎంత డబ్బు నష్టపోయాడని అడుగుతున్నాడు. అతను మిల్లర్ దగ్గర అప్పు తీసుకోకుండా బ్యాంకులో తీసుకుంటే మన తేడా ఉంటుందా అంటే ఎస్, ఇక్కడ మనకు బ్యాంకులో కనుక తీసుకుంటే మన పంటను ఇష్టమున్న వారికి అమ్ముకోవచ్చు, అక్కడ లాభాలు పొందే అవకాశం ఉంది. మరియు బ్యాంకులో మనకు వడ్డీ శాతం కూడా తక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ మనం బయట తీసుకునే కంటే కూడా చాలా తక్కువ అవుతుంది. ప్రభుత్వ బ్యాంకు ద్వారా మళ్ళీ అప్పు పొంది ఉంటే ఇంత ఆదాయం ఆర్జించి ఉండేవాడు, ఎంత ఆదాయం ఆర్జించి ఉండేవాడు అని క్వశ్చన్ అడుగుతున్నాడు. ఓకే, వెంకటాపురంలో పెద్ద రైతులు, భూస్వాములు చిన్న రైతులు అప్పులిచ్చి వాళ్ళ వరి ధాన్యాన్ని కొనుగోలు చేస్తారు. ఈ పెద్ద రైతులు లేదా భూస్వాములు ఏంటంటే చిన్న రైతులకు అప్పులు ఇచ్చి వాళ్ళ వరి ధాన్యాన్ని కొనుగోలు చేస్తారు. వాళ్ళు తమ ధాన్యాన్ని ఇతర రైతుల ఇతర రైతుల నుంచి కొనుగోలు చేసిన వరి ధాన్యాన్ని మార్కెట్లో లేదా పట్టణాల్లో టోకు వర్తకులు లేదా రైస్ మిల్లర్లకు అమ్ముతారు. భూస్వాములకు రైతులు అనేక విధాలుగా అప్పు ఉంటారు. అప్పు ద్వారా విత్తనాలు, ట్రాక్టర్ పొలాలకు నీటి సరఫరాను కూడా పొందుతారు. ఓకేనా? అప్పు ద్వారా విత్తనాలు, ట్రాక్టర్లు, పొలాలకు నీటి సరఫరాను కూడా పొందుతారంట. ఆ విధంగా భూస్వాములు చిన్న రైతులను తమకు అనుకూలంగా తిప్పుకొని తాము నిర్ణయించిన ధరలకే అమ్మడానికి రైతులతో ఒప్పందం చేసుకుంటారు. ఆ విధంగా రైతులకు అప్పులిచ్చే వాళ్ళు పంటలను తనఖాగా భావించి అప్పు ఇస్తూ పంటల తర్వాత తిరిగి రాబట్టుకుంటారు. ఏది ఏమైనప్పటికీ చిన్న రైతులు నష్టపోతున్నట్టే. ఇక్కడ చిన్న రైతులు తమ ఉత్పత్తులను ఎక్కువ ధరలకు అమ్మే అవకాశం ఉన్నా అమ్మలేరు, తక్కువ ధరలకే అమ్ముకుంటున్నారు. ఎస్, వెంకటాపురం గ్రామ రైతుల నుంచి భూస్వాములు, రైస్ మిల్లర్లు వరి ధాన్యాన్ని పొందే విధానాలలో పోలికలు, భేదాలను తెలపండి అంటున్నాడు. ఓకేనా? రెండు కూడా సేమే ఇంచుమించుగా. మధ్యవర్తుల ద్వారా అమ్మకం. వెంకటపురం వెంకటాపురంలో నివసిస్తున్నటువంటి మరో మరో మహిళా రైతు శాంతి భర్త చనిపోయిన తర్వాత ఆమె వ్యవసాయం చేయడం ప్రారంభించింది. ఆమె స్వయం సహాయక బృందంలో సభ్యురాలిగా ఉండి వ్యవసాయ నిమిత్తం ఇరవై వేల రూపాయలు అప్పు తీసుకుంది. ఆమెకు ఒకటిన్నర ఎకరంలో పొలంలో ఈ సంవత్సరం పద్నాలుగు క్వింటాల దిగుబడి వచ్చింది. ఆమె ఏడు క్వింటాల తూకం వేయించి అమ్మడానికి సిద్ధంగా ఉంచింది. మిగతా వాటిని కుటుంబ అవసరాలకు ఉంచుకుంది. మరుసటి రోజు నల్లగొండలో పెద్ద రైస్ మిల్ బ్రోకర్ వెంకటాపురం గ్రామానికి వచ్చి రైతులను కలిసి వరి ధాన్యానికి తనకు అమ్మ వరి ధాన్యాన్ని తనకు అమ్మాలని చెప్పాడు. శాంతి వరి ధాన్యాన్ని కూడా పరిశీలించాడు. ఆమె బేరమాడి క్వింటాలకు వెయ్యి రూపాయల ధర నిర్ణయించుకుంది. ఆమె తూకం వేసినప్పుడు ఏడు క్వింటాలు ఉండగా బ్రోకర్ తూకం వేసినప్పుడు ఆరున్నర క్వింటాలు మాత్రమే వచ్చింది. శాంతి మళ్లీ తూకం వేయించాలని పట్టుబట్టింది. స్వయం సహాయక బృందం సమక్షంలో తూకం వేయించగా ఏడు క్వింటాలు వచ్చాయి. బ్రోకర్ వరి ధాన్యాన్ని తీసుకొని పదిహేను రోజులకు డబ్బులు చెల్లిస్తానని చెప్పాడు. అతడు రెండు వారాల తర్వాత వచ్చి ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు చెల్లించాడు. అతడు బ్రోకర్ ఛార్జీలకు గాను క్వింటాల్కి ఇరవై ఐదు రూపాయల చొప్పున తీసుకున్నాడు. అంటే ఇక్కడ క్వింటాల్కి ఇరవై ఐదు రూపాయల చొప్పున అంటే ఏడు క్వింటాలకు మనకు ఇరవై ఐదు ఏళ్ళ అంటే సంథింగ్ ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు అయిపోయింది కదా ఇక్కడ, అంటే నూట యాభై రూపాయలు అటే వెళ్ళిపోతుంది. మేము శాంతిని కలిసి మీరు ఏ వర్తకుని దగ్గర అప్పు తీసుకోలేదు, మీరు వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఎందుకు అమ్మడం లేదు అని అడిగాం. నల్లగొండ గ్రామానికి ట్రాక్టర్ కిరాయి, ధాన్యాన్ని ట్రాక్టర్లో వేయడానికి, దించడానికి డబ్బు చెల్లించాలి. రవాణా ఖర్చులకు అదనపు రేటు రాదు.
పొలంలో పని ఉంటుంది కాబట్టి నేను నా కొడుకు సరుకు అమ్మడానికి ఒకటి రెండు రోజులు గడపలేం. మేము అమ్మేది చాలా తక్కువ. పెద్ద మొత్తంలో అమ్మే రైతులు మాత్రమే నల్లగొండ వెళ్తారని శాంతి చెప్పింది. ఇగో ఇవన్నీ ప్రాబ్లమ్స్. చిన్న రైతులు వ్యవసాయ మార్కెట్కి వెళ్ళాలంటే ఇగో ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ దాటి బయటకు వెళ్ళాల్సి వస్తుంది. చాలామంది రైతులు మార్కెట్ యార్డ్లో పదకొండు వందల నుంచి పదకొండు వందల యాభై రూపాయల వరకు అమ్ముకుంటున్నారు. ఎక్కువ ధర చెల్లించమని రైస్ మిల్లర్లని ఎందుకు అడగరు అని మేము అడిగాం. అప్పుడు ఈ మధ్యవర్తులు ఎక్కువ ధరలు చెల్లించరు. ఈ రవాణా కష్టాలను భరించలేక ఇంటి దగ్గరే అమ్ముకుంటున్నామని శాంతి చెప్పింది. రైతులకు పట్టణాల్లో ఉండే పెద్ద రైస్ మిల్లర్లకు లేదా టోకు టోకు వరి వర్తకులకు మధ్యవర్తులుగా బ్రోకర్లుగా పనిచేస్తున్నారు. బ్రోకర్లు వారు శాంతి లాంటి చిన్న రైతుల దగ్గర మంచి కొనుగోలు చేస్తారు. వాళ్లకు శాశ్వతమైన షాపు, గోడౌన్ వంటివి ఉండవు. సీజన్ సీజన్లలో రైతులను కలిసి బేరమాడి వరి ధాన్యాన్ని కొంటారు. ధాన్యాన్ని కొనుగోలు చేసిన తర్వాత డబ్బులు పంపించిన టోకు వర్తకునికి లేదా రైస్ మిల్లర్కు సమాచారం అందిస్తారు. రైతుల దగ్గర నుంచి, మిల్లర్ నుంచి కూడా మధ్యవర్తులు కమిషన్ తీసుకుంటారు. కొంతమంది రైతులు వడ్డీ వ్యాపారుల మాదిరిగా పనిచేస్తారు. మనం ఇదివరకే చెప్పుకున్న చందులాల్ మాదిరిగా ఇలాంటి సందర్భాల్లో వాళ్ళు ఇచ్చిన అప్పు వడ్డీతో తిరిగి తీసుకుంటారు. రైట్, ఇక్కడ చూస్తే తెలంగాణలో వడ్ల వ్యాపారం. మరి తెలంగాణలో అధిక అత్యధికంగా వరి ఉత్పత్తి అవుతుంది. రైతులు కొంత భాగం కుటుంబ అవసరాలకు ఉంచుకొని మిగతా మొత్తాన్ని మార్కెట్లో అమ్ముతారు. చాలా తక్కువ మొత్తంలో శాంతి వంటి చిన్న రైతులు తమ వినియోగానికి ఎక్కువగా ఉపయోగిస్తారు. చాలా తక్కువ మొత్తంలో శాంతి వంటి చిన్న రైతులు తమ వినియోగానికి ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. పెద్ద రైతులు వారి ఉత్పత్తులలో ఎక్కువ భాగాన్ని మార్కెట్లో అమ్ముతారు. మన రాష్ట్రంలో రైతులు తమ పంట ఉత్పత్తిలో మూడో వంతును తమ గ్రామాల్లో అమ్ముతుండగా ఒక్కో వంతు వ్యవసాయ మార్కెట్ యార్డులో అమ్ముతున్నారు. పెద్ద రైతులు సొంత ట్రాక్టర్ ఉండడం వల్ల వాళ్ళకు రవాణా ఖర్చులు తగ్గుతాయి. గ్రామీణ ప్రాంతాల్లో వివిధ రకాలైనటువంటి వర్తకులు, భూస్వాములు, బ్రోకర్లు, చిన్న మిల్లర్లు సరుకు కొనుగోలు చేస్తారు. చాలా సందర్భాల్లో వర్తకుల దగ్గర అప్పు తీసుకొని మల్లయ్య, చంద్రశేఖర్ లాంటి రైతులు ఆ వర్తకులకి అమ్ముతున్నారు. రుణగ్రస్తత వడ్ల అమ్మకం. చిన్న మధ్య మధ్య రైతులు తమ వ్యవసాయ పనుల నిర్వహణకు ముఖ్యంగా విత్తనాలు, మందులు, ఎరువులు, నీటిపారుదల వస్తువులకు తప్పనిసరిగా అప్పు చేయవలసి వస్తుంది. వాళ్లకు బ్యాంకులో బ్యాంకులలో అప్పు పొందడం కష్టంగా మారి వడ్డీ వ్యాపారులు, వర్తకులు, మిల్లర్ల దగ్గర వాళ్ళు అప్పు తీసుకు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒకసారి వారి దగ్గర నుంచి అప్పు తీసుకుంటే ధాన్యాన్ని కూడా వాళ్లకు వాళ్ళు నిర్ణయించిన ధరకి అమ్మాలి. వారి వర్తకులు వరి వర్తకులు తక్కువ ధరకు నిర్ణయించడమే కాకుండా తప్పుడు తూకాలు, ఇతర మార్గాల ద్వారా రైతులను దోచుకుంటున్నారు. వివిధ రకాలుగా కమిషన్ ఛార్జీలు కూడా వసూలు చేస్తున్నారు. వీరిలో చాలా మంది రైతులకు అమ్మిన సరుకుకు డబ్బులు చెల్లింపులో ఆలస్యం జరుగుతుంది. వర్తకులు, భూస్వాములు రైతులు అవసరాలకు రుణాన్ని ఇవ్వడం వలన వరి ధాన్యాన్ని రైతులు వాళ్ళకే అమ్మాల్సి వస్తుంది. ఇదండి. రైతులందరికీ వారి ఉత్పత్తులకు న్యాయమైనటువంటి ధర వచ్చే వివిధ పద్ధతుల గురించి ఆలోచించండి. వీటి వల్ల కలిగే లాభ నష్టాలను మీ తరగతి గదిలో చర్చించండి అంటున్నాడు. ఇక్కడ వ్యవసాయ మార్కెట్ మార్కెట్ యార్డ్ అంటే ఏఎంవై, అగ్రికల్చర్ మార్కెట్ యార్డు. కనీస మద్దతు ధర అంటే మనం గవర్నమెంట్ నిర్ణయించే నిర్ణయించేటటువంటి ధరనే మనం కనీ కనీస మద్దతు ధర అంటాం. ఆహార భారత ఆహార సంస్థ ఎఫ్సిఐ, వర్తకులు, కమిషన్ ఏజెంట్లు, ఇవన్నీ మనకు కీలక కీలక పదాలుగా ఇచ్చాడు, వాటిని చూసుకోవచ్చు మీరు. ఇదండి ఈ రోజు ఉన్నటువంటి టాపిక్. నెక్స్ట్ వీడియోలో తెగలు సామాజిక నిర్ణయాధికారం అనే టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నా ఛానల్ను ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తద్వారా మరి గంట శబ్దం కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టేటటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you very much. Will meet in the next class. Bye bye.